వారి అమ్మగారు పుట్టినరోజు నాడు భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు, బట్టలు ఇస్తున్నారు.
పుట్టినరోజు.
పోయిన సంవత్సరం వచ్చారు, అంతకుముందు సంవత్సరం వచ్చారు. ప్రతి సంవత్సరం ఎన్ని పనులు ఉన్నా వారికి అవి మానుకొని మన దగ్గరకు వచ్చి ఈరోజు కూడా చాలా పనులు ఉన్నాయి, అవన్నీ పక్కన పెట్టి ఈరోజు ఇక్కడికి వచ్చి వీళ్ళు చేశారు, అందరికీ బట్టలు ఇస్తున్నారు. మరి ఈ ఆన వారికి ఎప్పటి నుంచో ప్రత్యేకమైన అభిమానం ఉన్నదన్నమాట. మీద మన ఆశ్రమం ఒక ప్రత్యేకమైన అభిమానంతో వారు ఇక్కడ దాకా వచ్చి మీ అందరి కలిసి మీకు బట్టలు ఇవ్వటం, మరి మనకి భోజనాలు ఏర్పాటు చేయడం అనేది ఒక నిజంగా చాలా మంచి కార్యక్రమం వారు చేపడుతున్నారు. వారికి ఈ విధంగా మనం ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. వారు ప్రత్యేకించి ఇటువంటి పనులు వారు పార్టీలో ఎన్నో ఇవాళ చాలా చాలా పనులు ఉన్నాయి, అవన్నీ మానుకొని ఇక్కడికి వచ్చారంటే నిజంగా వారిని చాలా అభినందించాలి. ఎన్ని పనులు ఉంటాయి వారికి, అసలు టైమే ఉండదు. ఇంటికి వెళ్తేనే ఇంటికి వెళ్తేనే అసలు మాట్లాడటానికి టైం ఉండదు.
మధ్యలో తప్పుకో.
అటువంటి పరిస్థితుల్లో ఎన్నో పనులు మానుకొని మీ అందరినీ కలవాలని చెప్పి ప్రత్యేకించి ఇక్కడికి వచ్చారంటే వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేయాలి. మీరందరూ క్లాప్స్ కొట్టి వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేయండి. మరి ఇటువంటి కార్యక్రమాలకి ఇంకెన్నోసార్లు వారు ఇక్కడికి రావాలి, మనకు కావాల్సినంత సహాయం చేయాలి. మరి వారు మనకి ఎప్పుడంటే అప్పుడు ఏదైనా సహాయం చేయాలంటే ముందుంటారు. మళ్ళీ మళ్ళీ రావాలని చెప్పి మీరందరూ కోరుకోవాలి. వారందరిని ఒకసారి కోరుకోండి మీరందరూ. మాకు మీరు.